Friends, welcome to Telugu Muchatlu channel. శ్రావణ శుక్రవారం అంటే ప్రతి మహిళకు ఒక పండగ లాంటిదే. శ్రావణ మాసం వచ్చిందంటే చాలు ప్రతి ఇళ్లల్లో మహాలక్ష్మి పూజలు నిర్వహిస్తుంటారు. అయితే తాజాగా శ్రావణ మొదటి శుక్రవారం నాడు బుల్లితెర నటి విష్ణుప్రియ తన ఇంట్లో మహాలక్ష్మి వ్రతాన్ని ఘనంగా జరుపుకుంది. ఇక ఈ వ్రతానికి పలువురు బుల్లితెర నటులను ఆహ్వానించింది. ఇక వారందరూ కూడా విష్ణుప్రియ ఇంట్లో సందడి చేశారు. కాబోయే కొత్త పెళ్లి కూతురు నటి కీర్తి భట్, అలాగే రీసెంట్గా పెళ్లి చేసుకున్న నటి వాసంతి కూడా హాజరయ్యింది. ఇక మరికొంతమంది బుల్లితెర నటులు కూడా విష్ణుప్రియ ఇంట్లో మహాలక్ష్మి పూజలో కనిపించారు. ఇక పూజ అనంతరం వీరందరూ కలిసి దిగిన కొన్ని ఫొటోస్ని నటి విష్ణుప్రియ తన సోషల్ మీడియా ఖాతాలో షేర్ చేసింది. ప్రస్తుతం అవి నెట్టింట హల్చల్ చేస్తున్నాయి. మరి ఆ ఫొటోస్ని మీరు కూడా ఈ వీడియోలో తప్పకుండా చూసేయండి. మరిన్ని తాజా అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయండి. అందులో ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. Thanks for watching.